స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏ రీతిగా బలము సంపాదించుకుంటాం అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మనం బలంగా ఉండాలని ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తామండి, శారీరకంగా, మానసికంగా, మరి ఆధ్యాత్మికంగా. ఎన్నో ఈ ప్రయత్నాలలో ఏది శ్రేష్టమైనటువంటి ప్రయత్నము అని తెలియజేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని ప్రార్థన మనవులు తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేయించు ఉన్నాను. లేఖనము నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయం 10వ వచనం. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు. చూడండి స్నేహితులారా, నేటి సమాజంలో వీకెండ్ కల్చర్ విపరీతంగా పెరిగిపోయినటువంటి దినాలలో ఉండినాం. ఉద్యోగులు కానివ్వండి, లేదా కుటుంబములు, యవ్వన బిడ్డలు, స్టూడెంట్స్ వారమంతా కష్టపడి మన మన పనులను, బాధ్యతలను నిర్వర్తించినటువంటి వారంగా ఉన్నాం. ఈ వీకెండ్ ఒక పబ్బుకు కానీ పార్టీకి కానీ పలాని స్థలంలోనికి వెళ్ళి చాలా సంతోషిస్తే ఈ అలసటంతా తీరిపోయి నూతన ఉత్తేజాన్ని మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటామని రిసార్ట్లకి, పబ్బుకి, క్లబ్బులకి వీకెండ్స్ ప్లాన్ చేసుకుంటున్నటువంటి దినాలలో మనము ఉండినామండి. వారి ఆ వీకెండ్స్లో మన అలసట తీరిపోవాలనే ఆలోచన మంచిదై ఉండవచ్చు, కానీ ఈ పబ్బు కల్చర్ కానివ్వండి, క్లబ్బుకు కల్చర్ కానివ్వండి, రిసార్ట్ కల్చర్ కానివ్వండి, విలువలనన్నిటినీ కూలదోస్తూ ఉన్నటువంటి సందర్భము, చెడు మార్గమునకి కారణమవుతూ ఉన్నటువంటి సందర్భము. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, మరికొంతమంది అయితే అబ్బా రోజంతా లేదా వారమంతా కష్టపడినాం, ఈ సాయంకాలం ఒక మూవీకి వెళ్తే కానీ, కొంచెం ఆల్కహాల్ తీసుకుంటే కానీ, ఇంకా వేరు వేరు ప్రయత్నాల వలన శరీరాన్ని మనసును ఆవరించినటువంటి అలసట తీరిపోతుంది అనే ఆలోచన కలిగినటువంటి వారుగా ఉంటారు. అయితే ఇవి కొన్నిసార్లు వ్యసనాలుగా మారిపోయి మన కుటుంబ జీవితాన్ని, మన ఆరోగ్యాన్ని చిన్నభిన్నము చేసేటటువంటివిగా ఉన్నవి. ఇలాంటి ధోరణి విశ్వాసులలో కూడా కనబడుతూ ఉన్నటువంటి దినాలలో ఉండిన కొంతమంది విశ్వాసులు వీకెండ్స్ రాగానే ఏదైనా సెలబ్రేషన్ కొరకు ప్లాన్ చేస్తూ దేవుని సన్నిధిని, ఆరాధన సమయాన్ని ప్రక్కన పెట్టేటటువంటి వారుగా ఉండినారు. ఈ తరుణంలో నిజంగా ఒక మనిషి తన శరీర మానసిక అలసటను తీరిపోయి వాటి నుండి బయటకు వచ్చి ఏ రీతిగా నూతన బలాన్ని, నూతన శక్తిని పొందుతాడు అనే విషయాన్ని గమనించినప్పుడు లేఖనం మనకు ఇచ్చిన జవాబు ఏమిటంటే, దేవుని అందు మీరు ఆనందించండి, అప్పుడు మీరు అలసట తీరిపోయి, వ్యాకులత చింత తీరిపోయి నూతన బలాన్ని, నూతన శక్తిని అనుభవిస్తారు అని తెలియజేస్తూ ఉంది. కాబట్టి స్నేహితులారా, మనము దేవునితో సమయాన్ని గడపడము, ప్రార్థన చేసుకోవడము, ఆరాధనలో పాల్గొనడము, లేఖనములను ధ్యానించడము, వీటన్నిటినీ ఒక మెడిటేషన్ లాగా అర్థం చేసుకోవచ్చండి, ఒక ధ్యానం లాగా అర్థం చేసుకోవచ్చండి. మనం రిలాక్స్ కావడానికి కానీ, శారీరకంగా మానసికంగా ఉన్న అలసట తీరిపోవడానికి కానివ్వండి, సైంటిఫిక్గా వైద్యశాస్త్రపరంగా ఈ ధ్యానము లేదా మెడిటేషన్ కంటే ఉన్నతమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి మార్గము ఏదీ లేదు. ఈరోజు నేను అలసిపోయినానే అని శారీరకంగా, అయ్యో ఈరోజు నేను అలసిపోయినానే అని మానసికంగా, ఈ వీకెండ్స్లో ఇది చేయాలా లేక ఈ సాయంకాలము ఇది చేయాలా అని లోక సంబంధమైన ఏర్పాట్లలో మన అలసట తీరిపోతుందని, మన వ్యాకులత చింత దూరమవుతూ ఉందని ఆలోచించకుండా స్నేహితులారా, దేవునిలో ఆనందించడానికి, ఆయనను ప్రార్థించడానికి, ఆయనతో సమయాన్ని గడపడానికి ప్రతిరోజు ప్రతి వీకెండ్ కూడా కొంత సమయాన్ని కేటాయించినట్టయితే అది గొప్ప ధ్యానంగా, మెడిటేషన్గా ఉండి మన శారీర మానసికమైన అలసటలన్నిటిలో నుండి అది మనలను బయటకి తీసుకొని వచ్చి గొప్ప ఉత్తేజాన్ని మనకు అందిస్తుందని గుర్తు చేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఏలియా సూసైడ్ వరకు వెళ్ళినాడండి. జీవితం నాకొద్దు, ఎందుకు దేవా నాకు బ్రతుకు అన్న సందర్భంలో కూడా మీరు చూడండి, దేవుడు అతని నడిపించి అతనికి మంచి భోజనం ఇచ్చి విశ్రాంతినిచ్చి ఆయనతో దేవుడుతో ఏలియా గారితో దేవుడు సమయం గడపడం వలన ఆ నిరాశ, నిస్పృహ, అలసట నుండి వారు బయటకు వచ్చినట్లుగా గమనించగలుగుతాం. ఈరోజు నేనైనా మీరైనా ఎవరమైనా అయ్యో అలసిపోయామండి, దీని అలసట నుండి బయటకు వచ్చే మార్గము, ఈ నిరాశ నుండి బయటకు వచ్చే మార్గము, ఈ చింత నుండి బయటకు వచ్చే మార్గము, ఈ వ్యాకులత నుండి బయటకు వచ్చే మార్గము అని యోచిస్తున్నట్లయితే అది దేవుని యందు ఆనందించడమే అన్ని మార్గాలలో శ్రేష్టమైనదని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలయ. నిజమే, మానవునికి ఉన్న పరిస్థితులను బట్టి, ఈ పోటీ ప్రపంచమును బట్టి విపరీతమైన ఒత్తిడులకు, వేగవంతమైన జీవన సరళికి లోనై ఎన్నో రీతులుగా అలసటను అనుభవిస్తూ ఉన్న సందర్భం, తన ప్రయత్నాల ద్వారా మత్తుకి, తన ప్రయత్నాల ద్వారా పబ్బులకి, క్లబ్లకి ప్రవేశిస్తూ ఉన్నటువంటి సందర్భం. అయ్యా, మేమందరము మీ స్వరాన్ని విని ఉన్నాం. మా అలసట నుండి బలము పొందడానికి ఈ లోక సంబంధమైన ఈ ఏర్పాట్లు కాదు, కానీ మీతో సమయాన్ని గడిపినప్పుడు, ధ్యానపూర్వకంగా మిమ్మల్ని సంప్రదించినప్పుడు మా అలసట నుండి దూరం అవుతామని విని ఉన్నామయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు ఆర్థిక సంబంధమైన, అనారోగ్య సంబంధమైన, అపజయములు సంబంధమైన ఏ ఏ బాధలు బంధకముల వలన అలసటను, చింతను అనుభవిస్తూ ఉన్నారు, కార్యములను జరిగించగలిగినటువంటి దేవుడవు కదా. వారు మిమ్మల్ని ప్రార్థిస్తుండగా, వారి హస్తములు మీ వైపు చాచుచునుండగా, అయ్యా మీరు నూతన శక్తిని ప్రసాదించి అలసటలో నుండి విడుదలను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, ఏ ఏ బలహీనతలు, బంధకముల మధ్య వారు చింతిస్తూ ఉన్నారు, దుఃఖపడుతూ ఉన్నారు, విడుదలను మీ నామమున అనుగ్రహించండి.
జన్మదినమని, వివాహ వార్షికోత్సవమని జ్ఞాపకం చేసుకొనుచున్న కుటుంబములను, బిడ్డలను దర్శించి అనేక మేళ్ళు, ఆశీర్వాదం వారి జీవితాలలో దయచేయమని, ఈ దినం మా పనులన్నిటి అందు మీ సహాయాన్ని అనుగ్రహించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.